హాయ్ అండి అందరికీ. ఈరోజు సప్త శనివార వ్రతము ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది, ఎవరెవరు చేయవచ్చో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. మరి వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సప్త శనివార వ్రతం ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది? ఈ శనివార వ్రతం ఏ శనివారం నాడు ప్రారంభించినా శుభదాయకమే. శనివారంతో త్రయోదశి తిథి కలిసిన నాడు మంచిది. అదేవిధంగా శనివారంతో ఏకాదశి కలిస్తే విష్ణుప్రీతి కనుక ఇంకా మంచిది. శనివారంతో ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కలిస్తే మంచిది. శనివారంతో మిత్రుడు దేవత గల అనురాధ నక్షత్రం కలిస్తే మంచిది. ఏ నక్షత్రమైన తారలు కూడా మంచివిగా కుదరాలి. శనివారంతో బృహస్పతి దేవతాకమైన పుష్యమి నక్షత్రం కలిస్తే మంచిది. శనివారంతో విష్ణువు దేవత గల శ్రవణ నక్షత్రం కలిస్తే మంచిది. శనివారంతో అహర్ద్యుడు దేవత గల ఉత్తరాభాద్ర విజయాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా 7 శనివార వ్రతమును ఎవరెవరు తప్పక ఆచరించాలి? గోచార రీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరుగుచున్నవారు తప్పక ఆచరించాలి. జాతకరీత్యా శని మహర్దశ, శని అంతర్దశ, శని విదశలు జరుగుచున్నవారు, లగ్నమున అష్టమ శని ఉన్నవారు ఆచరించిన ఉత్తమము. మేషం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, వృశ్చికం, కుంభం, మీనం లగ్న జాతకులు. మేషం, మిథునం, కర్కాటకం, సింహం, కుంభం, మీన జాతకులు ఆచరించుట శ్రేయస్కరము. లోహ వ్యాపారస్తులు, బియ్యం, తిల తైలాదులు నిల్వ వ్యాపారులు, తరచు వ్యవహార ఆటంకాలు కలుగుచున్నవారు, వ్యాపారం నందు నష్టములు కలుగుచున్నవారు, ఎక్కువగా కాలికి దెబ్బ తగులుచున్నవారు తప్పక ఆచరించాలి. 7 శనివార వ్రత నియమాలు విధులు. మగవారు 7 శనివారాలు వరుసగా వ్రతం చేయాలి. ఆడవారికి ఏవైనా ఆటంకాలు వస్తే ఆ వారం వదిలి తర్వాత వారాల్లో పూజ చేసి మొత్తం 7 శనివారం వ్రతం పూర్తి చేయాలి. అన్ని వయసుల్లోని వారు, అన్ని వర్ణాల వారు ఆ వ్రతాన్ని ఆచరించవచ్చును.
అన్నిటికన్నా భక్తి శ్రద్ధలు ముఖ్యంగా ఉండాలి. అప్పుడు ఏ వ్రతమైనా మంచి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి శనివారం రాత్రి పూజ తరువాత అతిథికి లేదా దంపతులకు భోజనం పెట్టాలి. ఆ అతిథిని లేదా దంపతులను కూడా రాత్రి దాకా ఉపవాసం ఉండవలసిందిగా కోరాలి. నేనైతే ఈ వారంలో బయట ఉన్న ఒక వృద్ధుడికైతే అన్నదానం అయితే చేశాను. ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి చేసేదాన్ని, ఈరోజు ఎందుకో బయట ఉన్న వాళ్ళకి చేయాలనిపించింది. అందుకోసమే బయట ఒక తాత ఉంటే భోజనం.